Hi friends, welcome to Dhruva study circle. మనం గ్రూప్ 2 economy లో భాగంగా పంచవర్ష ప్రణాళికలో భాగంగా లాస్ట్ క్లాస్ వరకు మనము 10వ పంచవర్ష ప్రణాళిక అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ క్లాస్లో మనం చూస్తాం 11వ పంచవర్ష ప్రణాళిక. అయితే ఈ 11వ పంచవర్ష ప్రణాళికను మనము A to Z record చేయడానికి కారణం ఏంటంటే అంశాలు అనేటివి కొంత ఇన్డెప్త్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్ అంశాలు అనేవి చాలా అంశాలుగా ఉన్నాయి. సో బోర్డు మీద అలాంటి అంశాలు మనం ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే దీంట్లో చూస్తే ఒకసారి మీరు ఈ క్లాస్ విని పీడిఎఫ్ చూసుకుంటే, క్లాస్ చూసుకుంటే, మనం నోట్స్ చూసుకుంటే సరిపోతుంది. సో దానివల్ల నేను ఈ స్క్రీన్ రికార్డులో చేయడం జరుగుతుంది. రైట్, నెక్స్ట్ మనము 12వ ప్రణాళిక కూడా మనం ఇన్డెప్త్గా చూడాల్సి ఉంటుంది. దాని తర్వాత నేను లాస్ట్ క్లాసు దీన్ని టేబుల్ వేసి చూస్తాను. రైట్, ఓకే, ఇప్పుడు మనం అయితే క్లాస్లోకి వెళ్తే 11వ పంచవర్ష ప్రణాళిక కాలం వచ్చేసి మనకు 2007 నుంచి 2012 అని చెప్పేసి మనం చూడొచ్చు. 2007 నుంచి 2012. మనకు ప్రాధాన్యత అంశం వచ్చేసి సమ్మిళితమైన అధిక వృద్ధి, వ్యవసాయము, విద్య, వైద్యం. గుర్తుపెట్టుకోండి, 11 అంశంలో మనకి 11వ ప్రణాళికలో సమ్మిళితమైన అధిక వృద్ధి, వ్యవసాయము, విద్య అండ్ వైద్యం, ఇలాంటి అంశాలు అనేది మనకి ప్రాధాన్యత అంశాలు. 2007లో మనము డిసెంబర్ 19న 11వ ప్రణాళికను మనం ముసాయిదా అనేది ఎన్డీసీ ఆమోదించిందట. ఇలాంటి అంశాలు ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే చివరి ప్రణాళికలు కాబట్టి మనం అందుకే ఇండెప్త్గా కొంచెం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రణాళిక ఉద్దేశాలు కనుక చూసుకుంటే ఈ ప్రణాళికలు మనకు 7 అంశాలపై విస్తృత దృష్టి పెట్టింది. ఈ బ్రాడ్ విజన్ అని చెప్పేసి అంటాం. అలాంటి అంశాలు కనుక చూస్తే ఏమున్నాయంటే మనకి సత్వర వృద్ధిని సాధించుటకు ఉపాధిని కల్పిస్తూ పేదరికాన్ని తగ్గించడం. మనం ఇప్పుడే వెంటనే వృద్ధిని సాధించాలంటే ఫస్ట్ ఉపాధిని కల్పిస్తూ పేదరికాన్ని తగ్గించాలి. నెక్స్ట్ మనకు విద్యా వైద్య సేవలను పేదలకు చేరేలాగా అందించాలి. అదేవిధంగా విద్యా నైపుణ్యాలను పెంచడం ద్వారా సాధికారతను సాధించాలి. చూడండి, విద్యా వైద్యకు సంబంధించి ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ NREGSను మరింత విస్తృతించి ఉపాధి అవకాశాలు అనేటివి పెంపొందించాలి. అదేవిధంగా పర్యావరణ స్థితి అనేది కొనసాగింపు సాధించడం. నెక్స్ట్ లింగ వ్యత్యాసాన్ని తగ్గించడం, పరిపాలనా ఉన్నతిని సాధించడం. ఈ అంశాలు మనం ఇట్లనే బట్టి పడతామా అంటే అవసరం లేదు. జస్ట్ ఏంటంటే విద్య వైద్యంకు సంబంధించిన అంశాలు ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా మనం NREGS, పర్యావరణ స్థితి, లింగ వ్యత్యాసం, ఓకే, అంశాలు 11 ప్రణాళికలో భాగంగా అంశాలు అని చెప్పేసి ఒక ఐడియా ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ ప్రణాళిక లక్ష్యాలు. ప్రణాళిక లక్ష్యాల్లో భాగంగా మనము ఇంకా ప్రతి స్పెసిఫిక్గా లక్ష్యం అనేది పెట్టుకున్నాం. ఇంతకుముందు ఎట్లా అంటే ప్రణాళిక లక్ష్యాల్లో భాగంగా ఒకటి చదువుకున్నాం మనం. ప్రణాళిక లక్ష్యం ప్రణాళిక సంఘం 6 అంశాలకు సంబంధించిన 27 మానిటరబుల్ టార్గెట్స్, సమీక్షించదగిన ప్రత్యేక లక్ష్యాలని చెప్పేసి లేకుంటే ప్రత్యేక ఉపలబ్ధాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ప్రత్యేక ఉపలబ్ధాలు సమీక్షించదగిన ప్రత్యేక లక్ష్యాలు ఏ ప్రణాళికకు సంబంధించినవి అంటే 11వ ప్రణాళికకు సంబంధించినవి గుర్తుపెట్టుకోవాలి. 6 అంశాలకు సంబంధించి 27 మానిటరబుల్ టార్గెట్స్ అన్నమాట. అవి ఏంటి అంటే మనకి ఇందులో భాగంగా మనము ఆదాయం, పేదరికానికి సంబంధించిన 6, ఆరోగ్యానికి సంబంధించినవి అయితే 5, విద్యకు సంబంధించినవి 5, పర్యావరణానికి సంబంధించినవి 4, అవస్థాపనకు సంబంధించినవి 4, స్త్రీలు మరియు పిల్లలకు సంబంధించినవి 3. ఓకే, ఇట్లా మనము 27 మానిటరబుల్ గోల్స్ అనేది పెట్టుకున్నాం, లక్ష్యాలు అనేది పెట్టుకున్నాం అంశాల్లో భాగంగా. ఓకే, మరి మొత్తానికి ఎన్ని ఉన్నాయంటే 6. 1, 2, 3, 4, 5, 6. ఈ 6 అంశాల్లో భాగంగా 27 మానిటరబుల్ టార్గెట్స్ అంటాం మేము. ఓకే, అవి గుర్తుపెట్టుకోవాలి. ఆదాయం, పేదరికానికి సంబంధించినవి 6 ఉన్నాయి, ఆరోగ్యానికి సంబంధించిన 5 ఉన్నాయి, విద్యకు సంబంధించిన 5 ఉన్నాయి, పర్యావరణానికి సంబంధించిన 4 ఉన్నాయి, అవస్థాపనకు సంబంధించిన 4 ఉన్నాయి, స్త్రీలు మరియు పిల్లలకు సంబంధించిన 3 ఉన్నాయి. ఓకే, ఇవి మనకు. నెక్స్ట్ చూస్తే వీటన్నింటిలో ముఖ్యమైనవి, మరి దీంట్లో భాగంగా మనం ముఖ్యమైనవి ఏంటంటే ప్రణాళిక వృద్ధి రేటు లక్ష్యం వచ్చేసి 9 అయితే ప్రణాళిక చివరిలో మనకి 10% వృద్ధి రేటుని సాధించాలి. అంటే స్టార్టింగ్లో మనం 9 పెట్టుకున్నాం కానీ చివరి వరకు మనం 10 సాధించాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాం. అయితే ఆర్థిక మాంద్యం కారణంగా ఏమైందంటే 11వ ప్రణాళికలో మనకి సగటు వార్షిక వృద్ధి రేటు లక్ష్యాన్ని అనేది 9% నుంచి 8.1కి మనం చివరి సంవత్సరం లక్ష్యాన్ని 10% నుంచి 9%కి తగ్గించుకోవడం జరిగింది. రైట్, మనకి ఆర్థిక సంక్షోభం వల్ల, ఆర్థిక మాంద్యం వల్ల టార్గెట్ని మనం ఏం చేసినామంటే 9 నుంచి 8.1కి తగ్గించుకున్నాం. చివరిలో 10 అనుకున్నాం కదా, ఆ 10నేమో మనము 9%కి తగ్గించుకున్నాం. ఓకే, ఇది విషయం. నెక్స్ట్ చూస్తే ప్రణాళిక కాలంలో తలసరి ఆదాయం మనకు 7.6 వృద్ధి రేటు ఉండాలి. అయితే రాబోయే 10 సంవత్సరాల్లో తలసరి ఆదాయ వృద్ధి రేటు చేయాలి, అంటే రెట్టింపు చేయాలి. అంటే ప్రణాళిక కాలంలో 58 మిలియన్ నూతన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఏంటంట, ప్రణాళిక కాలంలో 58 మిలియన్ నూతన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి 11వ ప్రణాళికలో భాగంగా. నెక్స్ట్ పేదరికాన్ని 10% పాయింట్లు తగ్గించి 2017 నాటికి పేదరికాన్ని 10%కి పరిమితం అనేది చేయాలి. నిరుద్యోగాన్ని 5%కు తగ్గించాలి. అక్షరాస్యతను 85%కు తగ్గించాలి. తగ్గించాలంటే మనం అక్కడ స్టేబుల్ చేయాలి అన్నమాట. నెక్స్ట్ స్త్రీ పురుష అక్షరాస్యత మధ్య వ్యత్యాసాన్ని మనము 10 పాయింట్లు తగ్గించాలి. ఉన్నత విద్యను చేరే వారికి శాతాన్ని ప్రస్తుతం ఉన్న 10% నుంచి 15కి పెంచాలి. ఉన్నత విద్య చేరే వారికి శాతాన్ని, అంటే చాలామంది డ్రాప్ అవుట్స్ ఉంటారు కదా, అట్లా కాకుండా మనం 10% 15% అనేది పెంచాలి. మళ్ళీ స్కూల్ పిల్లలు డ్రాప్ అవుట్స్ రేటును ప్రస్తుతం ఉన్న 52 పాయింట్ నుండి మనకి 2011 నుండి 12 నాటికి 20%కు తగ్గించాలి. 52% ఉన్నదాన్ని మనము 20%కు తీసుకురావాలని చెప్పేసి గోల్స్. అదేవిధంగా మనకు శిశు మరణ రేటును 28% తగ్గించాలి. ప్రసూతి మరణాల రేటును ప్రతి 1000కి 1కి తగ్గించాలి. ఓకే, 1000కి ఒకటే ఉండాలి. నెక్స్ట్ మనకు TFR total fertility rate అనేది మనకి సంతాన సాఫల్యత రేట్ అనేది 2.1కి తగ్గించాలి. నెక్స్ట్ 0.6 సంవత్సరాల బాలబాలికలలో సెక్స్ రేషియో 2011 నాటికి 935కి, 2015 నాటికి 950కి పెంచాలి. 2017 నాటికి శక్తి రంగంలో సామర్థ్యాన్ని 20 పాయింట్లు పెంచుకోవాలి. 2007 నవంబర్ నాటికి దేశంలో అన్ని ప్రమాణాలను గ్రామాలకు టెలిఫోన్ సౌకర్యం కల్పించి 2012 నాటికట మనము అన్ని గ్రామాల్లో బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అనేది కల్పించాలి. ఓకే, ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే టెలికాం రంగం సంబంధించి. ఓకే, 11వ ప్రణాళికలో మనకి 2012 నాటికి కంప్లీట్గా అన్ని గ్రామాలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అనేది ఉండాలని చెప్పి చెప్తున్నాడు. నెక్స్ట్ చూస్తే 2009 నాటికి మనకు అందరికీ రక్షిత మంచినీరు అనేది అందించాలి, ఇది ఇంపార్టెంట్. 2009 నాటికి 1000 జనాభాను మించిన అన్ని ఆవాసాలకు రోడ్డు వసతి కల్పించాలి. ఇవన్నీ మౌలిక సదుపాయాలు. 2012 నాటికి మనము పట్టణ మురుగునీటి సమస్యను పరిష్కరించి అన్ని నదులను శుభ్రపరచాలి. అదేవిధంగా అటవీ విస్తీర్ణాన్ని 5 పాయింట్లు పెంచుకొని 30%కు చేర్చాలి. అటవీ విస్తీర్ణం అనేది మనకి 30%కు చేర్చాలి. అదేవిధంగా 2012 నాటికి మనము మేజర్ పట్టణాల్లో వాయు నాణ్యత విషయంలో WHO ప్రమాణాలను చేరాలి. నెక్స్ట్ మనకు ప్రణాళిక కాలంలో ప్రతి సంవత్సరం సగటు 15 బిలియన్ల డాలర్ల FDIలను సమీకరించుకోవాలి. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్. ఇలాంటి అంశాలు అనేవి మనకి 11 ప్రణాళికలో ఉన్నాయి. ఇంకా చూస్తే ఇతర ఆర్థిక లక్ష్యాలు మనకి ఉండడం జరిగింది. స్థూల ఆర్థిక లక్ష్యాలు అని చెప్పేసి వ్యవసాయ రంగ వృద్ధి రేటు 4%, పారిశ్రామిక రంగ వృద్ధి రేటు 10%, సేవా రంగ వృద్ధి రేటు 9%, జీడిపిలో పొదుపు రేటు లక్ష్యం 34%. పర్సెంట్ మరీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఐడియా ఒకసారి చూసేసి వదిలిపెట్టాలి. జీడిపిలో పెట్టుబడి రేటు లక్ష్యం 6.7%, ICOR లక్ష్యం అనేది 4.1%. ప్రస్తుత ఖాతా లోటుని జీడిపిలో 1.8 మించకుండా ఉండాలి మనకు. దీని గురించి మాట్లాడినాం, ప్రస్తుత ఖాతా అని చెప్పేసి మన ఫారెన్ ట్రేడ్లో మాట్లాడినాం.
మూలధన ఖాతా, ప్రస్తుత ఖాతా అని. అంచనా వ్యయం వచ్చేసి మనకి 36,44,718 కోట్లు. 10వ ప్రణాళిక కన్నా మనకు 12% ఎక్కువ ఇది అంచనా వ్యయం అనేది గుర్తుపెట్టుకోవాలి. 12% ఎక్కువ అంటే చాలా ఎక్కువ. 11వ ప్రణాళిక అంచనా వ్యయం అనేది మనకు కేంద్ర ప్రణాళిక వాటా 59.2%, రాష్ట్రాల వాటా 40%. మనకి 11వ ప్రణాళికలో భాగంగా కేంద్ర రాష్ట్రాల వాటాలు 59:41, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. 11వ ప్రణాళికలో భాగంగా కేంద్ర రాష్ట్రాల వాటాల నిష్పత్తి 59:41%, కేంద్రాన్ని ఎక్కువ ఉంది. ఇప్పుడు చూస్తే మనం కేటాయింపులు ఎట్లా చేసినాం, వనరుల కేటాయింపు అనేది ఎట్లా చేసినాం. మనం సాంఘిక సేవలకు 30%, శక్తికి 23%, వ్యవసాయం నీటిపారుదలకు 18%, రవాణా సమాచారం 18.3%, ఇది 18.5%, పరిశ్రమలేమో 4.2%, పర్యావరణ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి 2.4%, ప్రభుత్వ పాలన ప్రత్యేక ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి 2.9%. ఇలాంటి అంశాలు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనము స్క్రీన్ రికార్డులు చేస్తున్నాం. సాంఘిక సేవలు అనగా వైద్య, విద్య, ఆరోగ్యం, త్రాగునీరు, పారిశుద్ధ్యం, మనకి గృహ వసతి, పట్టణాభివృద్ధి మొదలైనవి. ఆర్థిక సేవలు అనగా మనకు శక్తి రవాణా కావచ్చు, సమాచారం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఖనిజాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, నీటిపారుదల, ఇవన్నీ మనకు ఆర్థిక సేవలు. సాంఘిక సేవలు ఈ విద్యా, వైద్యం, ఆరోగ్యం, తాగునీరు, పారిశుద్ధ్యం అట్లాంటి గృహ వసతి, పట్టణాభివృద్ధి. నెక్స్ట్ సాంఘిక సేవల్లో మనకి భాగమైన విద్యకు 9.5%, ఆరోగ్యానికి 5%, పట్టణాభివృద్ధికి ఏమో 4.2% నిధులు అనేది కేటాయించారు. మనకి ఆర్థిక సేవల్లో అనగా మనకు శక్తి రవాణా, సమాచారం, పరిశ్రమలు, ఖనిజాలు అన్నాం కదా, వీటిలో భాగంగా మనకు సాంఘిక సేవల్లో విద్యకు 9. ఆరోగ్యం 5%, పట్టణాభివృద్ధి 4 అన్నాం కదా. ఈ విద్యకి ఇచ్చిన ప్రాధాన్యత దృష్టి 11వ ప్రణాళికను అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ అనేది మనకి విద్యా ప్రణాళికగా పేర్కొన్నాడు దీన్ని 11వ ప్రణాళికను. ఎందుకంటే ఎక్కువ మనము దృష్టి అనేది పెట్టడం జరిగింది, ప్రాధాన్యత దృష్ట్యా. 11వ ప్రణాళిక కన్నా విద్యకు 125% అధికంగా నిధులు కేటాయించడం జరిగింది. విద్యకు గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. 11వ ప్రణాళిక వాస్తవం వచ్చేసి మనకు 35,82,767 కోట్లు, అంచనా వ్యయం కంటే తక్కువనే ఉన్నది ఇది. ఇందులో సాంఘిక సేవలు 32%, రవాణా సమాచారం 18%, మళ్ళీ దీంట్లో భాగంగా 18% వ్యవసాయం నీటిపారుదల శక్తికి ఏమో 18%, ఓకే, పరిశ్రమల ఖనిజాలకు 50%, పర్యావరణం అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ 1.9%, ప్రత్యేక ప్రాంతాల అభివృద్ధి, అదేవిధంగా ప్రభుత్వ పాలన ఇతర సేవలు, ఓకే, ఇలాంటి అంశాలు అనేటివి మనకు ఉండడం జరిగింది. ఇప్పుడు చూస్తే మనం ఫలితం వచ్చేసి సాధించిన వృద్ధి రేటు వచ్చేసి మనకి 7.5%. తలసరి ఆదాయ వృద్ధి రేటు మనము 60%, వ్యవసాయ రంగ వృద్ధి రేటు 3. పారిశ్రామిక వృద్ధి రేటు 7.5%, సేవా రంగం 10.10%. 11వ ప్రణాళికలో వార్షిక వృద్ధి రేటు అనేది మనకి ఈ విధంగా ఉంది. ఆల్రెడీ మనము లాస్ట్ క్లాస్లో కూడా 10th కూడా చూసినాం వార్షిక వృద్ధి రేటు అని చెప్పి. ఓకే, ఇట్లా చూస్తే 7 8లో 10%, 8 9లో 3%. ఓకే, ఇక్కడ మనకు 9లో 8%, 10లో 9%, 11లో 6.5%. యావరేజ్గా ఎంత ఉందంటే మనకు 7.8% అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 7.8%. ఇది మనకు 11th plan. ఇట్లా అంశాలంటే మనకి ఎక్కువ ఉన్నాయి, కొంచెం ఇన్డెప్త్గా నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది 11thని అండ్ 12thని. 12th కూడా మనము నెక్స్ట్ క్లాస్లో చూస్తాం. 12th చూసిన తర్వాత కంపారిజన్లో ఒక టేబుల్ వేసి మనము కంప్లీట్గా వివరించడం జరుగుతుంది. అది ఖచ్చితంగా మనకు యూస్ఫుల్గా ఉంటుంది కంపారిజన్ మెథడ్లో. ఓకే, ఇది మనకు 11th plan. Thank you so much.